బలిదానం చెల్లించారు. ప్రతి ఒక్కరి కోసం ఆయన వెల చెల్లించారండి. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నారు. చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరినీ ఆయన ప్రేమిస్తున్నారండి. మిమ్మల్ని అందరినీ కూడా ఆయన చూస్తున్నారు. ఎప్పుడు నా తట్టు తిరుగుతారు, ఎప్పుడు నా గురించి తెలుసుకుంటారు, నా బిడ్డలు ఎప్పుడు నా దగ్గరికి వస్తారు, నేను ఆయన దేవుడు నన్ను ఎప్పుడు అంగీకరిస్తారని ఆయన ఎదురు చూస్తున్నారు. సహోదరులారా, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మీరు స్పందించి దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ఆలోచన చెయ్యండి. ఎందుకంటే మాకు ఏ పని లేక ఇక్కడికి రాలేదు. ఎన్నో పనులు, ఎంత బిజీ లైఫ్ లో ఉండి కూడా నేను ఎందుకు వచ్చానంటే ఈ గ్రామాన్ని దేవుడు ప్రేమిస్తున్నారు, దేవుడు ప్రేమని ఇక్కడ ప్రకటించాలి, యేసయ్య ఎవరో ఇక్కడ తెలియాలి, యేసయ్యను మేము చూపించాలని ఇక్కడికి వచ్చాము. మేము ఎంత ప్రయాసపడి వచ్చాం. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మీకోసం ఎవరైనా చనిపోయారా? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ కుటుంబమే ఎవరైనా చనిపోతారా? లేకపోతే మీరు చేస్తున్నారా అన్ని ఏదన్నా మీకోసం ప్రాణం పెట్టినాయా? ఈ లోకంలో ఉన్న ఏవైనా సరే మీకోసం ప్రాణం పెట్టినాయా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏది కూడా ఎక్కడ కూడా ప్రాణం ఎవరు పెట్టరండి. ఒక దేవుడు ఆయన యేసయ్య, ఆయన ఒక్క ఆయనే మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఆయన ఒక్క ఆయనే గొప్ప దేవుడు అండి. మా జీవితాలను మార్చిన దేవుడు, మా కుటుంబాలను నిలబెట్టిన దేవుడు, మాకు రక్షణ ఇచ్చిన దేవుడు. మీకు రక్షణ ఇవ్వాలని ఆశపడుతున్నారు. మిమ్మల్ని ఆయన బిడ్డలుగా చేసుకోవాలని ఆశపడుతున్నారు. ఈ దినాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దేవుడు దర్శిస్తున్నారు. ఎక్కడో దుఃఖంతో వేదనతో బాధపడుతున్నారు మీరు గృహాల్లో ఉండి. మాకు ఎలాగ ఈ సమస్యలు పోవాలి, ఎలాగ మేము విడుదల పొందాలి, ఎలాగ ఈ భారము పోవాలి, మా కుటుంబం ఎలాగ బాగుపడాలి, నా భర్త ఎలా మారాలి, నా కుటుంబం ఎలా మారాలి, నా బిడ్డలు ఎలా మారాలని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో సహోదరి. ఇదిగో నా దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు నా దగ్గరికి వస్తే, నువ్వు నా పాదాల దగ్గరికి వస్తే, నేను నిన్ను సొంత రక్షకుని నువ్వు అంగీకరిస్తే నా దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నా దేవుడు నిన్ను మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ పాపాన్ని, నీ శాపాన్ని కొట్టి నీకు విడుదల ఇవ్వడానికి నా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.